హాయ్ హలో నమస్తే. స్టైలిష్ స్టార్ allu arjun నటించిన duvvada jagannadham సినిమాలోని పాటలు విడుదలైన రోజు నుంచే ఇప్పటికీ ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ చిత్రం పక్కా హిట్ అనే నమ్మకం అభిమానులతో పాటు ఇండస్ట్రీ కూడా బాగా నమ్ముతోంది. అయితే dj పాటలు సెన్సేషన్ విషయాలు పక్కన పెడితే స్టైలిష్ స్టార్ allu arjun నటించిన duvvada jagannadham సినిమాలో పాటలు బ్రాహ్మణుల్ని ఋషులను కించపరిచేలా ఉన్న పాటలను వెంటనే నిలిపివేయాలని సెన్సార్ బోర్డుకు Telangana brahmana seva సమితి విజ్ఞప్తి చేసింది. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని సమితి గౌరవ అధ్యక్షుడు గంగు ఉపేంద్ర శర్మ ఒక ప్రకటనలో తెలిపారు. dj సినిమాలో అస్మైక యోగ తస్మైక భోగ పాటలో ఆశగా నీకు పూజలే చేయ ఆలకించి ఆ నమకం ప్రవరలో ప్రణయమంత్రమే చూసి పులకించితి ఆ చమకం అంటూ శివుడికి ప్రీతికరమైన నమక చమకాలను శృంగారపరంగా ప్రస్తావించడంపై సమితి సభ్యులు చాలా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఋషి పరంపరను గోత్ర నామాలను తెలిపే ప్రవరలో ప్రణయ మంత్రాలు ఉంటాయనడంపై ఆగ్రహం వెలిబుచ్చారు. అగ్రహారాల తమలపాకల్లే తాకుతోంది తమకం అనే దానిపైన అభ్యంతరం తెలిపారు. ఇక ఈ ఆందోళన ఎక్కడి వరకు వెళుతుందో తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయక తప్పదు. అది అస్సలు మ్యాటర్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.